తాగునీటి సరఫరాలో సాంకేతిక ఇబ్బందులపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రతి గ్రామానికి నీటి సహాయకుడిని నియమించడమే కాకుండా వారికి శిక్షణా కార్యక్రమాలు చేపట్టింది. ఇప్పటివరకు మండలానికి ఒకరు మాత్రమే బోర్వెల్ మరమ్మతులకు ఉండడంతో సమస్య పరిష్కారం కష్టంగా ఉండేది. ఇది అధిగమించడానికి చిన్న గ్రామ పంచాయతీకి ఒకరిని, పెద్ద గ్రామ పంచాయతీలకు ఇద్దరు చొప్పున ఎంపిక చేసి 4 రోజుల పాటు శిక్షణ ఇచ్చినట్లు మిషన్ భగీరథ కార్యనిర్వహణాధికారి అంజన్రావు తెలిపారు. కరీంనగర్ జిల్లాలో 400 మందిని ఎంపిక చేసిన దృష్ట్యా మరో నెలలో వీరందరికీ శిక్షణ పూర్తవుతుందని పేర్కొన్నారు. శిక్షణ పట్ల నీటి సహాయకులు సంతృప్తిని వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారము ప్రతి గ్రామానికి మంచినీటి సహాయకులను తీసుకోవడం జరిగింది. అందులో చిన్న గ్రామ పంచాయతీలకు ఒకరిని, పెద్ద గ్రామ పంచాయతీలకు ఇద్దరు గాని ముగ్గురు గాని వాళ్ళకి పంచాయతీ ద్వారా నియమించుకోవడం జరిగింది. గ్రామంలో జరిగే మిషన్ భగీరథలో జరిగే కార్యక్రమంలో ఏవైతే నీటి సప్లై చేస్తున్నామో అందులో మోటార్ రిపేర్ పైన ప్రతి మండలానికి 4 రోజుల కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
4 రోజుల ట్రైనింగ్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టారు. ఒకటి రోజు పైప్ లీకేజ్ రిపేరు, ఇంకొక రోజు మోటారు చేతి పంపు రిపేరు, ఇంకొకటి మోటార్లు ఎట్లా రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా రిపేర్ చేసుకోవాలని ఒకటి, పైప్ లీకేజీలు ట్రైనింగ్ ద్వారా దాన్ని ఎట్లా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, దాన్ని చేసే విధానం ఏందనేది మాకు ఈ 4 రోజుల ట్రైనింగ్లో నేర్పించడం జరిగింది. దీనికి కానీ మాకు ఒక సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్ వారు ఇస్తున్నారు.